అదానీ గ్రూప్లో LIC పెట్టుబడుల వ్యవహారంపై పొలిటికల్గా దుమారం రేగుతోంది. 30 కోట్ల మంది LIC పాలసీదారుల సేవింగ్స్ను కేంద్రం దుర్వినియోగం చేస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇంతకీ వాషింగ్టన్ పోస్ట్ కథనం, కాంగ్రెస్ ఆరోపణలపై LIC version ఏమిటి?
అదానీ గ్రూప్ కంపెనీల్లో LIC పెట్టుబడుల వెనుక ప్రభుత్వ హస్తం ఉందంటూ వాషింగ్టన్ పోస్ట్ చేస్తున్న ఆరోపణలు రాజకీయంగా రచ్చరేపుతున్నాయి. ఓవైపు అప్పులు, మరోవైపు అమెరికా సంస్థల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటోన్న వేళ ఈ ఏడాది మొదట్లో అదానీ గ్రూప్ కంపెనీల్లో LIC పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టిందంటూ వాషింగ్టన్ పోస్ట్ ఓ కథనం వెలువరించింది. ప్రభుత్వ అధికారుల నుంచి ప్రణాళిక మేరకే LIC భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టిందంటూ ఆరోపించింది. దీంతో కేంద్రం 30 కోట్ల మంది LIC పాలసీదారుల సేవింగ్స్ ను దుర్వినియోగం చేసిందని కాంగ్రెస్ తీవ్ర ఆరోపణలు చేసింది. అదానీ గ్రూపునకు ప్రయోజనం చేకూర్చేందుకు సామాన్యుని పొదుపును కేంద్రం దుర్వినియోగం చేసిందని మండిపడింది. LICతో అదానీ గ్రూప్ లో బలవంతంగా పెట్టుబడులు పెట్టించారని ఆరోపిస్తూ దీనిపై పార్లమెంటు పబ్లిక్ అకౌంట్స్ కమిటీతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేసింది. 2025 మేలో వివిధ అదానీ గ్రూప్ కంపెనీల్లో సుమారు 33,000 కోట్ల LIC నిధులను పెట్టుబడి పెట్టడానికి కేంద్రం ప్రతిపాదనను రూపొందించింది. ముందుకు తీసుకువెళ్లారని అంతర్గత పత్రాలు వెల్లడిస్తున్నాయని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఓ ప్రైవేట్ సంస్థను సమస్యల నుంచి బయటపడేసేందుకు LIC నిధులను వినియోగించడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ, నీతి ఆయోగ్కు ఏ అధికారం ఉందని ఆయన ప్రశ్నించారు.